హలో కక్క నమస్తే. ఈరోజు మేము చేసే కంటెంట్ మీకు నచ్చితే ఓ లైక్, షేరు, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఉంటుంది గట్టి కొట్టండి. ఈరోజు నేను తయారు చేసేది ఎల్లిపాయ కారం అండి. రాయలసీమ స్పెషల్ కదండి. మన దగ్గర వెల్లుల్లి కారము, మసాలా కారము ఇలా అని చాలా పేర్లు ఉన్నాయి. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కమెంట్లో తెలపండి. ఇది ఎంతమందికి ఇష్టమో
లైక్ చేయండి, తెలిస్తే ఎంతమందికి ఇష్టం అని.
సరే, ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లో కొంచెం కారము ఉప్పు జల్లేసుకొని దాన్ని కొంచెం నూరేసుకొని దానిలో మనకు కావాల్సింది వెల్లుల్లి కారం అంటే వెల్లుల్లి ఉండాలి కదా, వాటిని రోట్లో వేసి కచాపచా దంచేయాలి. అలా దంచేసిన కారం ఇలా తయారవుతుందండి. దాన్ని మనం ఏం చేయాలి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దాన్ని ప్లేట్లోకి తీసేసుకొని ఏం చేయాలి, తర్వాత తినేయచ్చు. కానీ కొంచెం టేస్ట్ దానికి యాడ్ చేద్దామా, యాడ్ చేద్దాం. కాబట్టి దాన్ని కొంచెం పోసి పెట్టుకుందామండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అలా వేసేసి వాటిని మంచిగా మిక్స్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. ఇలాంటి కారాన్ని మా చిన్నప్పుడు మంచి వేడి వేడి అన్నంలో బామ్మ తాత వాళ్ళు కలిపి ముద్దలు చేసి నోట్లో పెట్టుకుంటే మజానే వేరు. దగ్గు సర్ది ఏదున్నా దెబ్బకు నశాలకి అంటాలే, చక్కగా వెళ్ళిపోతుంది ఆ కారంతో. సరే, మనం పోసి పెట్టుకోవాలనుకున్నాం కదా, సరే జీలకర్ర అట్లా ఆవాలు అలా వేసేసి కరివేపాకు అండి. కరివేపాకు వేస్తే ఇలా చిమ్మేసుకోండి, కొంచెం దూరం ఉండండి. సరే ఓకే వేసినాం. కొంచెం ఎర్ర మిర్చి వేసినామంటే అది ఎలాగూ కారమే ఉంటుంది, కానీ టేస్ట్ కోసం అలా వేసేస్తామంటే సూపర్ అంటే సూపర్ అండి. ఇక అయిపోతుందండి, అయిపోయింది. మనం నూరు పెట్టుకున్న కారం ఉంది కదా, అలా మిక్స్ చేసేయమంటే అయిపోయినట్టే. దాన్ని మంచిగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే మంచిగా వేడి వేడి అన్నంలో కలుపుకోవడానికి రెడీగా ఉన్నాను. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నోరు రూపించే ఎల్లిపాయ కారం అండి. ఇక తినబుద్ధి అయినప్పుడు ఇలాంటివి చేసుకుంటేనే మజా ఉంటుంది. ఏదున్నా కానీ సర్ది దగ్గున్నా కానీ దెబ్బకు పారిపోవాల్సిందే. ఇప్పుడైతే నేనైతే చూసాను, ఒక ప్లేట్లోకి వేడి వేడి అన్నంలో అలా కొంచెం తీసేసుకొని అలా కలుపుకొని ఆ కారాన్ని కొంచెం తీసుకోవాలి కదండి, తీసేసుకొని అలా కలపాలి. ఎలా కలపాలి చెప్పమ్మా, ఇలా కలుపుకుంటే ఎర్రగా కలపాలండి. ఎలా ఎర్రగా కలిపితే నసాలంగా ఉంటుందండి. ఏదున్నా కానీ సూపర్ మంచి హెల్తీ ఫుడ్ అంటే ఇదే అండి, మంచిదండి. కాబట్టి మంచిగా తినేస్తే నేనైతే రెడీగా ఉన్నా. చూసినారా, ముద్దలు చేసుకున్నా, నోట్లో పెట్టుకుంటా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరి.